వైరస్ మనకు మిరప, బొప్పాయి, దాంతోపాటుగా బీర, బెండ, టమాటా, ఇప్పుడు కొత్తగా పండ్ల తోటల్లో నిమ్మ, బత్తాయి ఇలాంటి పండ్ల తోటల్లో కూడా వైరస్లు అనేది రావడం స్టార్ట్ అయిపోయింది. ఈ వైరస్ అనగానే ప్రతి ఒక్కరు ఏమంటారంటే తెల్లదోమ వల్ల వైరస్ వస్తుంది, తెల్లదోమ మొక్కలపైన దాడి చేయడం వల్ల వైరస్ వస్తుంది అంటారు. అయితే నేను ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. గడిచిన నలభై సంవత్సరాల క్రితం మనకు తెల్లదోమ భారతదేశంలోకి ఎంట్రీ చేయడం జరిగింది. ఈ నలభై ఏళ్ళలో చూసుకుంటే మనకి గడిచిన ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి వైరస్లు గతంలో లేవు. రెండోది, చాలామంది దీనికి ఏం చెప్తుంటారంటే తెల్లదోమ రెసిస్టెన్స్ పెంచుకుంది, దానివల్ల వైరస్లు అనేది ఎక్కువగా వస్తున్నట్టు. దాంతోపాటుగా మనం హైబ్రిడ్లలో కూడా రెసిస్టెన్స్ పెంచాం కదా, దాంతోపాటు కొత్త కొత్త టెక్నికల్స్ వచ్చినాయి. అయినా కూడా ఒక్కసారి వైరస్ వస్తే దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? దాంతోపాటుగా వైరస్ వచ్చిన మొక్కల్ని పీకేయడం తప్పితే కంట్రోల్ అయితే చేయలేకపోతున్నాం. దాంతోపాటు వైరస్ రాకుండా ఎన్ని తెల్లదోమ మందులు ఎన్ని కొట్టినా కూడా వైరస్ అనేది వస్తుంటుంది. దీనికి గల కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి రైతు విజ్ఞానాన్ని పెంచుకోవడం మానేసి ఎంతసేపు మందు డబ్బాలు, ఈ మందు కొడితే పోతుంది, ఈ కాంబినేషన్లో కొట్టాలా, ఆ కాంబినేషన్లో కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు తప్ప ఎందుకు వస్తుంది అన్న విషయం అయితే తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. తెల్లదోమ వల్ల వైరస్ ఎంత వస్తుందంటే ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే తెల్లదోమ ప్రభావం. మిగతా తొంభై శాతం మొత్తం కూడా మనం స్ప్రే చేసేటటువంటి అనవసరపు ఫంగిసైడ్లు కావచ్చు, మనం స్ప్రే చేసేటటువంటి అని అనవసరపు ఫంగిసైడ్స్తో పాటు సాయిల్ అప్లికేషన్లో వచ్చే ఇన్సెక్టిసైడ్స్ కావచ్చు, ప్లాంట్ యొక్క రెసిస్టెన్స్. చాలామంది ఇక్కడ కూడా ఇంకో పాయింట్ అనుకుంటారు, రెసిస్టెన్స్ పవర్ పెరగడం కోసం ముందు జాగ్రత్తగా మందులు కొడుతుంటారు. పురుగు మందుల వల్ల రెసిస్టెన్స్ పవర్ పెరగదు. అయితే నాకు ఇక్కడ కేవలం తొంభై సెకండ్లు మాత్రమే టైం ఉంది కాబట్టి నేను పూర్తి వివరాన్ని ఇక్కడ వేయలేను. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ వీడియో అనేది చేయడం జరిగింది దీని గురించి. అసలు వైరస్ ఎందుకు వస్తుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, వచ్చిన మొక్కల్ని ఎలా రికవర్ చేయాలి, ఈ అన్ని టాపిక్ల మీద పదిహేను నిమిషాల వీడియో అనేది చేయడం జరిగింది. మీలో ఎవరైనా దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కామెంట్ బాక్స్లో వైరస్ అని కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా ఆ వీడియో లింక్ మీకు పెడతాను. లేదంటే తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో మీరు వెళ్ళి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో ఒక డీటెయిల్స్ ఉంటుంది. మీకు ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, యూట్యూబ్లోను మూడు చోట్ల ఈ వీడియో ఉంటుంది వైరస్ గురించి. ఖచ్చితంగా వివరణ తెలుసుకోండి, అంతేగాని మందు డబ్బాల వెనకాల కాకుండా ప్రతి రైతన్న కూడా ఎక్స్ప్లెనేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రైతు వెనకాల మేము ఖచ్చితంగా ఉంటాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.